Hello guys, welcome to Strong Thinks YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఎవరైతే షార్ట్ ఫిల్మ్స్ తీసి మెయిన్ హీరోగా మారారో వారి గురించి తెలుసుకుందాం. అందులో మొదటిదిగా రాజు తరుణ్. రాజు తరుణ్ సినిమాలోకి రాకముందు దాదాపు యాభై సినిమాలలో అంటే యాభై షార్ట్ ఫిల్మ్లలో నటించడం జరిగింది. ఆ తర్వాత ఉయ్యాల జంపాల అనే మూవీతోటి ఇండస్ట్రీకి పరిచయం కావడం జరిగింది. ఆ ఒక్క మూవీతోనే బ్లాక్ బాస్టర్ మూవీ హిట్ కొట్టి ఇండస్ట్రీలో తనకంటూ ఒక స్థానం ముద్రించుకోవడం జరిగింది. ఇప్పుడు రాజ్ తరుణ్ అంటే తెలియనోడు ఎవరు లేడు. సో ఇతడు చాలామందికి ఇన్స్పిరేషన్గా మారిపోవడం జరిగింది. తర్వాత తమిళ యాక్టర్ ప్రదీప్ రంగనాథన్ కూడా షార్ట్ ఫిల్మ్ ద్వారానే ఇండస్ట్రీకి పరిచయం కావడం జరిగింది. ఈ ప్రదీప్ రంగనాథన్ని మనం గమనించినట్లయితే అతడు అసలు హీరో లాగానే అనిపించడు. కానీ హీరో అయిందంటే దానికి కారణం షార్ట్ ఫిల్మ్స్. ఈ షార్ట్ ఫిల్మ్స్ ద్వారానే అతడు హీరోగా పరిచయం అయి లవ్ టుడే మూవీ తోటి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టడం జరిగింది. ఆ ఒక్క మూవీనే కాకుండా ఎంటర్ the dragon, dude అనే కొత్త సినిమాలతోటి ప్రేక్షకులని అలరించడం జరిగింది. ఇంకా ఈ షార్ట్ ఫిల్మ్స్ అనేవి ప్రదీప్ రంగనాథన్ కెరీర్లో అతి ముఖ్యమైనవిగా నిలవడం జరిగింది. మరియు ఇంకా ప్రదీప్ ఇండస్ట్రీలో ఉన్నాడంటే దానికి కారణము ముఖ్యంగా షార్ట్ ఫిల్మ్స్ అని చెప్పవచ్చును hundred percent. Next short films ద్వారా గుర్తింపు తెచ్చుకున్న hero colour photo fame Suhas. అసలు ఈ సుహాస్ని ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చిన కొ- సందర్భంలో అసలు నువ్వు హీరోవా, అసలు నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావని చాలా మంది ఇతన్ని అవహేళన చేయడం జరిగింది. అయినా అతను అవన్నీ పట్టించుకోకుండా తన ప్రయత్నాలు తాను చేస్తూనే ఉన్నాడు. చివరికి అదృష్టం వరించి కలర్ ఫోటో అనే అనే స్టోరీ లైన్ తోటి స్టార్ట్ అయ్యి ఒక చిన్న సినిమాగా స్టార్ట్ అయ్యి ఒక పెద్ద హిట్ కొట్టడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు సుహాస్ యొక్క లైఫ్ స్టైల్ మారిందంటే దానికి కారణం షార్ట్ ఫిల్మ్స్. నెక్స్ట్ మనం ఈ కంటెంట్ లో మాట్లాడుకోవాల్సిన అతి ముఖ్యమైన హీరో మౌలి. అవునండి బాబు, ఇతడు కూడా షార్ట్ ఫిల్మ్స్ ద్వారానే ఇండస్ట్రీకి రావడం జరిగింది. మరియు అలాగే ఇతడు మీమ్స్ పేజీ వల్ల కూడా చాలా వైరల్ కావడం జరిగింది. సో ముఖ్యంగా ఇతని కొన్ని వైరల్ మీమ్స్ చూసినట్లయితే మీ హీరోకి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో రికార్డ్స్ ఉన్నాయా, ఇంకా ఇలాంటి ఇతడి దగ్గర బోలెడు ఉన్నాయి. అవన్నీ కూడా వైరల్ మీమ్సే. సో ఈ మౌలి రీసెంట్గా లిటిల్ హార్ట్స్ అనే మూవీతోటి ఇండస్ట్రీకి వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టడం జరిగింది. ఆ దెబ్బతోటి ఇతని ఫేట్ మొత్తం మారిపోయింది అని చెప్పవచ్చును. గాయ్స్, జస్ట్ ఇది పార్ట్ వన్ వీడియో మాత్రమే, ఇంకా పార్ట్ టూ వీడియో ఉంది. ఎవరైతే షార్ట్ ఫిల్మ్ ద్వారా ఇండస్ట్రీకి వచ్చారో వారి గురించి నేను పార్ట్ టూలో చెప్పడం జరుగుతుంది. గాయ్స్, ఈ షార్ట్ ఫిల్మ్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరోలలో మీకు ఎవరు ఇష్టమో కామెంట్ చేయగలరని నేను కోరుకుంటున్నాను. Thank you for watching. జై హింద్. పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి.